దేవుని పరిచర్య ఎక్కడ పాడవుతుంది, దేవుని సంఘం ఎక్కడ డ్యామేజ్ అవుతుంది, దేవుని సేవకులు ఎక్కడ నష్టపోతున్నారు అంటే తెలుసా? మారు మనసు లేని వారికి పరిచర్య అప్పగించుట ద్వారా. ఒక Sunday school teacher Sunday school చేస్తుందా, సండే స్కూల్ పరిచర్యలో వాడబడుతుందంటే ఆమె యొక్క క్వాలిటీస్ ఏంటో గమనించాలి. ఆమె ఎవరు? దేవుని పరిచర్య చేయటానికి ఆమె ఎవరు? ఆమెకు అర్హత ఉన్నదా? ఆమె యోగ్యురాలేనా? ఆమె ఈ పరిచర్య చేయటానికి ఆమెకి ఆ క్వాలిటీస్ ఉన్నాయా? సంఘ పెద్ద కూతురని 2-3 సంవత్సరాలు బ్యాప్టిజం తీసుకుంటే సంఘ పెద్దని చూసి ఆ అధికారాన్ని బట్టి సంఘ పెద్ద కూతురికి సండే స్కూల్ పరిచర్య అప్పగిస్తావా? అదెంత నష్టాన్ని తెస్తుందో తెలుసా? ఎంత నష్టాన్ని తెస్తుందో తెలుసా? ఒక ధనవంతుడు కుమారుడని, ఇతడు మనకి హెల్ప్ చేస్తాడని, ఇతడు మనకి అన్ని విధాలుగా చూసుకుంటారని వాళ్ళ హోదాని చూసి సంఘములో దేవుని యొక్క పనిని అప్పగిస్తావా? మారు మనసు ఉందో లేదో గమనించావా? ప్రభు కొరకు ప్రతిష్ఠించబడ్డాడో లేదో ఎరిగినావా? ప్రభు కొరకు అర్హుడేనా? ప్రభుకి ఇష్టమైన పాత్రేనా? ప్రభు రక్తం చేత కడగబడ్డాడా? ప్రభు యొక్క రక్తం చేత ప్రోక్షించబడ్డాడా? దీనుడైనాడా? ప్రభుకు అప్పగించుకున్నాడా? ఏమి చూడకుండా దేవుని పరిచర్య అప్పగిస్తే ఆ వ్యక్తి ద్వారా దేవుని సంఘము నష్టపోయింది, ఆ వ్యక్తి ద్వారా దేవుని పరిచర్య నష్టమవుతుంది, ఆ వ్యక్తి ద్వారా దేవుని యొక్క సేవకునికి అవమానం కలుగుతుంది ఒక దినాన. అందుకని దేవుడు రూఢీగా గట్టిగా మాట్లాడుతున్నాడు. బ్యాప్టిజం ఇచ్చే యోహాను ఏ వాగ్దానం అయితే పట్టాడో, ఏ మాట అయితే ప్రకటించినాడో, ప్రభునైన యేసుక్రీస్తు వారు అదే మాటతో పరిచర్యను ప్రారంభించినాడు. ఆ ఇత్తనం ప్రభు కొరకు పాతి పెట్టబడలా. పాతి పెట్టక పూర్వమే ఆ ఇత్తనాన్ని తీసుకొచ్చి నువ్వు రెడీమేంటెడ్గా ఏం చేస్తున్నావు? మొలకెత్తే ప్రయత్నానికి అవకాశం ఇస్తుంటున్నావు. అందుకనే చూడండి, ఒక సంఘములో ప్రభు పరిచర్య ఒక ఆత్మను దేవుని ఇంటికి తీసుకొని రావటానికి ఒక సేవకుని యొక్క ప్రయాస, ఒక సంఘములో వ్యక్తుల యొక్క ప్రయాస అది వర్ణనాతీతం. ఎంతో ప్రయాస పడితే ఒక ఆత్మ ప్రభు కొరకు నిలబడుతుంది. అప్పటికి రకరకాలుగా శత్రువు శోధిస్తూ ఉంటాడు.
ఆ ఆత్మను లోకంలో కలపటానికి లోకంలో వ్యక్తులు కాదు శత్రువు వాడుకునేది, సంఘములో ఉన్న ప్రభు కొరకు చచ్చిపోని ఇత్తనాలను వాడుకుంటాడు శత్రువు. అందుకని ప్రభు కొరకు నువ్వు చావు. ఎప్పుడైతే ప్రభు కొరకు చంపబడుతుందో, ప్రభు కొరకు చచ్చిపోతుందో ఇత్తనము, దానిలో నుంచి దేవుని యొక్క పునరుద్ధానంతో కూడిన జీవం పైకొస్తుంది. అది సంఘానికి క్షేమాన్ని ఇస్తుంది, సంఘానికి జీవాన్ని ఇస్తుంది.